ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ కి జై, లలితా మాతకు. ఈరోజు మనం దత్తాత్రేయుడి యొక్క, అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమే దత్తాత్రేయుడు. దత్తాత్రేయుని యొక్క మొట్టమొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభులు అన్నమాట. శ్రీపాద శ్రీవల్లభులకు సంబంధించిన సిద్ధమంగళ స్తోత్రం అని ఉంటుంది. ఈ స్తోత్రాన్ని మనం పారాయణ చేసినట్లయితే మనకు ఎటువంటి కష్టాలైనా, పిల్లలకి విద్య కానీ, మనకి ఆర్థిక సంబంధమైన, మానసిక సంబంధమైన ఏ చికాకులు ఉన్నా కూడా తొలగిపోతాయి. అంటే మనం గురువారం గురువారం చదువుకోవచ్చు, లేదంటే మనం ఒక కోరికను అనుకొని రోజు ఒక మన శక్తి కొద్ది, అంటే ఇక్కడ శ్రద్ధ ముఖ్యం. 3 సార్లు కానీ 9 సార్లు కానీ అలా ఒక 41 రోజులు లేదా 21 రోజులు అలా పారాయణగా కూడా మనం చేసుకున్న, అంటే అలా చేయాలంటే దత్తాత్రేయుడు స్వామి చిన్న ఫోటో పెట్టుకొని ఒక దీపం వెలిగించి ఈ స్తోత్రం చదువుకొని బెల్లం కానీ అరటి పండ్లు కానీ అలా నైవేద్యం పెట్టి మనం చదువుకోవచ్చు. లేదంటే ప్రతి గురువారం చదువుకోవచ్చు. మనకి మేడి చెట్టు ఆలయాల్లో ఉంటుంది కదా, మేడి చెట్టు దగ్గర కూర్చొని కూడా చదువుకుంటే మనకి, అంటే మేడి చెట్టు దగ్గర దత్తాత్రేయుడు సూక్ష్మ రూపంలో తిరుగుతూ ఉంటాడని. ఇది చాలా తేలికైనటువంటి స్తోత్రం. అంతేకాకుండా ఈ స్తోత్రాన్ని శ్రీపాద శ్రీవల్లభుల గురించిన స్తోత్రము. ఇది బాపనార్యుల వారని ఆయన దత్తాత్రేయ స్వామి యొక్క భక్తుడు అనమాట. ఆయనకి దత్తాత్రేయుడు స్వయంగా కల్లో కనిపించి నేను నీ మనవడిగా నీ ఇంట్లో పుట్టబోతున్నాను అని తెలియజేస్తారు. తెలియజేసినప్పుడు ఆయన ఆనందంతో ఈ స్తోత్రాన్ని ఆయన రచన చేశారనమాట. తనంతా తనకు తెలియకుండానే పాడారనమాట. ఈ స్తోత్రం ముందుగా నేను ఒకసారి చదివి దీని యొక్క అర్థం చెప్తాను, తర్వాత మీరు నేర్చుకుందరు. కానీ ఒకసారి నేను చదువుతాను చూడండి. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ శ్రీ విద్యాధరి రాధా సురేఖ శ్రీరాఖీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సవితృకాఠక చయన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దోచౌపాతి దేవలక్ష్మీ ఘన సంఖ్యాబోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సుమతీ నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సుమతీ నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికా పురా నిత్య విహార మధుమతి దత్తా మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. ముందుగా అంటే కొంత మనకి తేలికైన పదాలు కాబట్టి కొంత అర్థమవుతుంది, ఇంకొంచెం పూర్తిగా ముందుగా నేను అర్థం చెప్తాను ప్రతి లైన్కి, తర్వాత మీకు నేర్పిస్తాను. ముందు చూడండి, శ్రీమదనంత శ్రీ విభూషిత అంటే శ్రీ అంటే ఏంటి, లక్ష్మీప్రదమైన అనేటటువంటి అనంతమైన, అంటే అంతటా వ్యాప్తి చెంది ఉన్న లక్ష్మీప్రదమైన అని. శ్రీ విభూషిత అంటే ఎంతో శోభ కలిగినటువంటి వాడా. శ్రీవల్లభ అంటే ఇక్కడ అప్పల లక్ష్మి నరసింహరాజ అంటే ఈయన శ్రీపాద వల్లభుని యొక్క తండ్రి గారి పేరు అనమాట. అప్పల లక్ష్మి నరసింహరాజు సుమతి మహారాణి దంపతులకు ఈయన జన్మించారు. జయ విజయీ భవ అంటే నీకు జయమగుగాక, దిగ్విజయీ భవ నీకు ఇంకా ఎక్కువ జయమగుగాక, శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. ఇక్కడ శ్రీ అంటే లక్ష్మీప్రదమైన, అఖండ అంటే ఎక్కువ, అఖండమైన లక్ష్మీదేవిని కలిగినటువంటి శ్రీపాద వల్లభ నీకు విజయమగుగాక అదనమాట. శ్రీ విద్యాధరి రాధా సురేఖ అంటే ఈయన వాళ్ళ తల్లిదండ్రులకి ముగ్గురు ఆడపిల్లల తర్వాత జన్మించారనమాట. వాళ్ళ అక్కయ్యల పేర్లు శ్రీ విద్యాధరి, రాధ, సురేఖ. ఈ ముగ్గురు చేత మంగళప్రదమైన రాఖీ కట్టించుకున్నటువంటి శ్రీపాద నీకు జయమగుగాక, విజయమగుగాక, అఖండమైన దిగ్విజయమగుగాక. అలా మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద అంటే తల్లి సుమతి తల్లి పేరు కదా, తల్లి యొక్క ప్రేమను పూర్తిగా పొంది పెరిగినటువంటి శ్రీపాద నీకు జయమగుగాక, దిగ్విజయమగుగాక, అఖండమైన విజయమగుగాక అని. సత్య ఋషీశ్వర దుహితానందన అంటే శ్రీపాద వల్లభుని యొక్క మనకి పైన వచ్చింది చూడండి. తాతగారి పేరు అప్పల లక్ష్మీ నరసింహారాజు కదా, ఆయన ఎప్పుడూ నిజమే మాట్లాడేవాళ్ళట, అందుకని సత్య ఋషీశ్వర అని ఆయనకి పేరు అట. ఆ తాతగారికి దుహితానందన అంటే ఆమె కూతురు కొడుకు అనమాట, కూతురు బిడ్డ అని. బాపనార్య సుధుని యొక్క కూతురు కొడుకైనటువంటి శ్రీపాద నీకు జయమగుగాక, దిగ్విజయమగుగాక అని. సవితృకాటక చయన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ. సవితృకాటక అంటేనేమో ఒక యజ్ఞం పేరు అనమాట. త్రేతాయుగంలో భరద్వాజుడు పీఠికాపురం వచ్చి అక్కడ తపస్సు చేశారట. చేస్తే దత్తాత్రేయుడు కలలో కనిపించి ఆయనకి నేను భరద్వాజ ఋషి గోత్రంతో ఆ గోత్రం యొక్క వారి ఇంటి పేరు గల అక్కడ నేను జన్మిస్తాను అని చెప్పారట. అది శ్రీపాద వల్లభునిగా నేను అవతరిస్తాను అని తెలియజేశారట. నీకు జయమగుగాక, విజయమగుగాక, దిగ్విజయమగుగాక అని. దోచౌపాతి దేవలక్ష్మీ ఘన సంఖ్యాబోధిత శ్రీచరణ. ఇవి హిందీ అక్షరాలండి. అంటే 2, చౌ అంటే 4, ఇక్కడ పాతి అంటే అది చపాతీలు అని అన్న. దేవలక్ష్మి అంటే ఇక్కడ పతిదేవ్ అంటే పరబ్రహ్మ స్వరూపము అని, లక్ష్మి అంటే లక్ష్మీదేవి అని. ఇక్కడ దో అంటే 2, చౌ అంటే 4, పతిదేవ్ అంటే పరబ్రహ్మ స్వరూపం అంటే 9, లక్ష్మి అంటే లక్ష్మీ మాయను కలిగిస్తుంది అంటే అది 8 అన్నమాట. అంటే ఆయన స్వామి అక్కడ పిఠాపురంలో భిక్ష అడిగేవాళ్ళట, దోచౌపాతి దోచౌపాతి అని, అంటే మీలో ఉన్న మాయను తొలగించి మోక్షాన్ని పొందండి అని అలా అడిగేవాళ్ళని ఈ సంఖ్యల గురించి ఈ విధంగా తెలియజేస్తారనమాట. అంతేకాకుండా ఇక్కడ 2 4 అది 24 అనేది గాయత్రి మన అక్షరం, గాయత్రి మంత్రంలో అక్షరాలను కూడా సూచిస్తుంది అనమాట. నీకు జయమగుగాక, దిగ్విజయమగుగాక, అఖండమైన విజయమగుగాక. తర్వాత పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత అన్నమాట. అంటే రాజమాంబ అంటే ఈవిడ అమ్మమ్మ, శ్రీపాద వల్లభ గారి అమ్మమ్మ అనమాట. అమ్మమ్మ గారికి ఆమె యొక్క కూతురు యొక్క గర్భాన జన్మించినటువంటి శ్రీపాద నీకు జయమగుగాక, విజయమగుగాక అని. అలాగే సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద. మనం ఇందాక చెప్పుకున్నాం కదా, తల్లి పేరు సుమతి మహారాణి. సుమతీదేవికి ఇష్టమైనటువంటి నరహరి నందన, నరహరి అంటే కూడా అప్పలలక్ష్మి నరసింహరాజ, వారిద్దరికి ఇష్టమైనటువంటి శ్రీపాద దత్తదేవ ప్రభు వారి కుమారుడా నీకు జయమగుగాక, దిగ్విజయమగుగాక. అలాగే పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప. పీఠికాపురము అనేవాళ్ళు ఇప్పుడు పిఠాపురాన్ని. అక్కడ విహరించేటటువంటి పిఠాపురంలో విహరించేటటువంటి శ్రీపాద. మధుమతి అంటే అమ్మవారు అనమాట, అనఘాదేవి. అనఘాలక్ష్మి సహేత అనఘాలక్ష్మి సమేత అనఘుడవై మంగళ రూపం కలిగి నీకు ఉన్నటువంటి విహరించేటటువంటి శ్రీపాద నీకు జయమగుగాక, దిగ్విజయమగుగాక, అఖండమైన విజయమగుగాక. అంటే మనం ఏదైనా సరే అండి స్తోత్రాన్ని అర్థంతో సహా తెలుసుకుంటే మనం చదివేటప్పుడు ఎంత ఎంత బాగుంది కదా అని మనకు తెలుస్తుంది అనమాట. ఇది ఒక్కొక్కటి నేను చెప్తాను, చెప్పండి. శ్రీమదనంత శ్రీ విభూషిత
శ్రీమదనంత శ్రీ విభూషిత శ్రీ విభూషిత
అప్పల లక్ష్మీ నరసింహరాజ
అప్పల లక్ష్మీ నరసింహరాజ అప్పల లక్ష్మీ నరసింహరాజ
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
చదవండి. జయ విజయీ భవ
దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
శ్రీ విద్యాధరి రాధా సురేఖ శ్రీరాఖీధర శ్రీపాద
శ్రీ విద్యాధరి రాధా సురేఖ శ్రీరాఖీధర శ్రీపాద శ్రీ విద్యాధరి రాధా సురేఖ శ్రీరాఖీధర శ్రీపాద
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
జయ విజయీ
భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద.
మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
జయ విజయీ భవ
దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ.
సత్య ఋషీశ్వర దుహితానందన పాపనార్యనుత శ్రీచరణ. సత్య ఋషీశ్వర దుహితానందన పాపనార్య శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సవితృకాఠక చయన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ.
సవితృకాటక చయన పుణ్య ఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ. సవితృ పుణ్య ఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
దోచౌపాతి దేవలక్ష్మీ ఘన సంఖ్యా బోధిత శ్రీచరణ.
దోషౌపాతి దేవలక్ష్మీ ఘన సంఖ్యా బోధిత శ్రీచరణ. దోషౌపాతి దేవలక్ష్మీ ఘన సంఖ్యా బోధిత శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత.
పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత. పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సుమతీ నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద.
సుమతి నందన నరహరి నందన దత్త దేవ ప్రభు పాద. సుమతి నందన నరహరి నందన దత్త దేవ ప్రభు శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పీఠికాపురా నిత్య విహారా మధుమతి దత్తా మంగళరూప.
పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప.
పీఠికాపురా
నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
జయ విజయీ భవ విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
ఇతి సిద్ధ మంగళ స్తోత్రం సంపూర్ణం.
ఇది సిద్ధ మంగళ స్తోత్రం సంపూర్ణం.
ఒకసారి అంత కలిపి చదవండి వరుస. అవసరం లేదు, తర్వాత చదవండి. చదవండి.
శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధా సురేఖ శ్రీరాఖీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన భావనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సవితృకాటక చయన పుణ్యఫల భరద్వాజ ఋషి పుత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దోచౌపాతి దేవ్ లక్ష్మీ ఘన సంఖ్యా బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్త దేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. ఇది సిద్ధ మంగళ స్తోత్రం
సంపూర్ణం. శ్రీదత్తరాజం శరణం ప్రపద్యే.
శ్రీదత్తరాజం శరణం ప్రపద్యే.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా.
దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర.
దిగంబరా దిగంబరా అవధూత చిత్తన దిగంబరా.
దిగంబరా దిగంబరా
అవధూత చింతన
దిగంబర.